రాజీవ్ రంజన్ మిశ్రా గారు, గౌరవ మందకృష్ణ మాదిగ గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాదిగ మాదిగ కులాల ఐక్యత. రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాదిగ మాదిగ కులాల ఐక్యత.
రమ్మని చెప్పేదాన్ని కదా కమీషన్.
రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు,
స్వాగతం, సుస్వాగతం.
రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా. రాజీవ్ రంజన్ మిశ్రా గారు, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
స్వాగతం, సుస్వాగతం.
రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు, రాజీవ్ రంజన్ మిశ్రా గారు,
స్వాగతం, సుస్వాగతం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ నాయకత్వం. జై మాదిగా! జై మాదిగా! వర్ధిల్లాలి మాదిగ మందకృష్ణ మాదిగ.
నా ఒక్క నిమిషం.
జై మాదిగా!
వద్దు.
జై మాదిగా!
వద్దు, వాళ్ళ పర్మిషన్. తమ్ముడు.
ఉదాహరణకి టీచింగ్ డిపార్ట్మెంట్ తీసుకుంటే సార్, కొన్ని కొన్ని మాత్రం, అన్ని డిపార్ట్మెంట్ కాదు, కొన్ని డిపార్ట్మెంట్లో చెప్తున్నాను సార్. ఇప్పుడు టీచింగ్ డిపార్ట్మెంట్
కమిటీ అనుబంధ సంస్థగా ఉన్నటువంటి మాదిగ ఉద్యోగ సంఘం జిల్లా అధ్యక్షులు కొండయ్య గారు మాట్లాడారు. విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగం సంబంధించినటువంటి కార్యక్రమం.
సార్, కమిషనర్ గారికి నమస్కారాలు. 30 సంవత్సరాలు మా పోరాటంలో
వివరిస్తున్నాను. మందకృష్ణ మాదిగ గారి 30 ఏళ్ల ఉద్యమ పోరాట ఫలితంగా గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టు 1, 2024న షెడ్యూల్ కులాల్లో వర్గీకరణ జరిగినప్పుడు మాత్రమే 59 ఉపకులాలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చని ఆనాడు ఉండబడినటువంటి చీఫ్ జస్టిస్, జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఆగస్టు 1వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పేసి తీర్మానాన్ని ప్రకటించడం జరిగింది. మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరితగతిగా వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేయాలన్న ఉద్దేశంతో షెడ్యూల్ కులాల సామాజిక, రాజకీయ, ఆర్థిక, సంక్షేమ రంగాల్లో జరుగుతున్నటువంటి అన్యాయంపై అధ్యయనం చేయడానికి ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారి కమిషన్ను ఏర్పాటు చేయడం అనేది ముందుగా మేము MRPS జాతీయ కమిటీ పక్షాన, అలాగే మందకృష్ణ మాదిగ గారి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే సుప్రీంకోర్టు యొక్క నిర్ణయాన్ని గౌరవించి వెంటనే కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది. దాదాపుగా ఈ కమిషన్ 13 జిల్లాల్లో కూడా పర్యటించి షెడ్యూల్డ్ కులాల్లో ఉండబడినటువంటి 59 ఉపకులాలకు ఈ దేశంలో రాజ్యాంగం అమలైనప్పటి నుండి విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాల్లో జరిగినటువంటి మేలుకు సంబంధించి అధ్యయనం చేయబోతున్నారు. ఈ సందర్భంగా మేము కమిషన్ దృష్టికి ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండబడినటువంటి మాదిగల యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క విద్యారంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అలాగే సంక్షేమ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, రాజకీయ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ప్రధానంగా మాదిగ ఉపకులాలకు ఉద్యోగ రంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కమిషన్ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి ఈ రోజు మేము రావడం జరిగింది. ప్రధానంగా MRPS యొక్క లక్ష్యం ఒకటే డిమాండ్. మేము ఎవరి అవకాశాలను దోసుకోవాలనేది మా ఉద్దేశం కానే కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో 15% రిజర్వేషన్లు ప్రవేశపెట్టారు. ఈ 15% ప్రవేశపెట్టినటువంటి ఈ ఉమ్మడి రిజర్వేషన్లు 59 ఉపకులాలకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఫలాలు దక్కాలనేదే MRPS యొక్క డిమాండ్, మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటం. మరి ఈ సందర్భంగా ఉండబడినటువంటి 15% ఉమ్మడి రిజర్వేషన్లు ఈ దేశంలో రాజ్యాంగం అమలైనప్పటి నుండి ఒకే ఒక కులం మాల సామాజిక వర్గం అన్ని రంగాల్లో కూడా ఆ రిజర్వేషన్ యొక్క ఫలితాలను 12 నుండి 13% ఒకే కులం ఉపయోగించుకోవటం వల్ల మిగతా 58 ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సరిచేయడం కోసం మందకృష్ణ మాదిగ గారు MRPS ఉద్యమాన్ని ప్రారంభించారు.
కొద్ది ఒకసారి ఇప్పుడే నేను తీసేసుకుంటాను మళ్ళీ. వదిలేదు వదిలేదు.
మరి ఈ సందర్భంగా మా ఉద్యమం ఒక మాదిగల కోసమే కాదు, ఈ ఎస్సీలో ఉండబడినటువంటి డక్కులకు మేలు జరగాలి, రెల్లీలకు మేలు జరగాలి, సింధులకు మేలు జరగాలి, బుడుగు జంగాలకు మేలు జరగాలి, మిగతా మా 59 ఉపకులాలకు కూడా సామాజిక న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఈ రోజు కమిషన్ ముందు మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చెప్పుకోవడానికి ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండబడినటువంటి నా మాదిగ జాతి ప్రజలు వేలాదిగా తరలిరావడం జరిగింది. మరి కమిషన్ గారికి వినిపించిన తర్వాత, ఆయన దృష్టిలో పెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. వర్గీకరణ ప్రక్రియను అలాగే కమిషన్ యొక్క రిపోర్ట్ను త్వరితగతిన సబ్మిట్ చేసి వెంటనే ఉద్యోగ నియామకాలు నియమించాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందువల్లంటే ఈ సమాజంలో ఉండబడినటువంటి అన్ని వర్గాల్లో ఉండబడినటువంటి నిరుద్యోగ బిడ్డలు ఈ రోజు ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఈ సందర్భంగా ఉద్యోగ నోటిఫికేషన్ ఆలస్యం చేయకుండా వర్గీకరణ ప్రక్రియను వీలంత త్వరగా పూర్తి చేసి వెంటనే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పేసి MRPS తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.